Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. So yeah, welcome back to another day in my life. Last వీడియోలో కార్తీక పౌర్ణమి పూజ ఎలా చేసుకున్నాము అనేది షేర్ చేశాను కదా. ఇంకా ఇది ఆ నెక్స్ట్ డే. పొద్దున్నే లేచి ఫ్రెష్ అయిన తర్వాత ఫస్ట్ చేయాల్సిన పని నోము దారాలు చేతికి కట్టుకోవాలి. ఇలా నోము దారాలు చేతికి కట్టిన తర్వాత గుమ్మం దాటి బయటికి వెళ్ళకూడదు. జస్ట్ ఒక స్పాన్ ఆఫ్ 5 మినిట్స్ మాత్రమే చేతికి ఉంచుకొని ఆ తర్వాత తీసేయాలి. అండ్ I think ఈ నోము దారాలు కూడా ఎవరైతే ఉపవాసం ఉంటారో వాళ్ళు మాత్రమే కట్టుకుంటారు అనుకుంటా. ఇంకా అలా నోము దారాలు కట్టడంతో మా కార్తీక పౌర్ణమి నోములు కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా ఈ రోజు మా హస్బెండ్కి ఆఫీస్ ఉంది. ఆయన వెళ్తూ అత్తయ్యని కూడా తీసుకెళ్ళిపోయారనమాట. నేను మాత్రం అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను. Because చెప్పాను కదా ఇంకొక పూజ చేయాల్సి ఉండింది. ఆ పూజ కూడా త్రినాథ మేళా అనమాట. అదనమాట విషయము. ఇంక ఇక్కడైతే నేను డాడీ బయలుదేరి పూజకి కావాల్సిన ఐటమ్స్ అన్ని తీసుకొద్దామని వెళ్తున్నాం. ఇంక ఇదిగోండి మా ఫస్ట్ డెస్టినేషన్ జనరల్ స్టోరు. ప్రసాదంకి కావాల్సిన ఐటమ్స్ అన్ని తీసుకోవడంతో పాటు డాడీ వాళ్ళకి సున్నుండలు చేసి పెడదాం అనుకున్నాను. ఇంకా సున్నుండలకి కావాల్సిన ఐటమ్స్ అన్ని కూడా తీసుకొని డైరెక్ట్గా రైతు బజార్ వెళ్ళిపోతాము. అక్కడ పూజ సామాగ్రి అంతా తీసుకుంటాం అనమాట.
మతి ప్లమ్ ప్లమ్ ప్లమ్.
ప్లమ్ పావు 50 అర కేజీ వేసుకుంటే 90కి వేస్తున్నారు. ఇదైతే 240, రెండు ఒకటే రేటు.
ఇంక ఇలా కావాల్సినవన్నీ తీసుకొని నెక్స్ట్ ఇక్కడ నుంచి సాయికృష్ణ ఏజెన్సీస్కి వచ్చేసాము. మా ఇంట్లో ఏ చిన్న పూజ అయినా పెద్ద పూజ చేసినా కావాల్సిన ఐటమ్స్ అన్ని ఈ పూజా సామాగ్రి స్టోర్ నుంచే తీసుకుంటాం అనమాట. నేను 16 సోమవారాల వ్రతం చేసినప్పుడు పుట్టమన్ను ఎక్కడ దొరుకుతుందని చాలా మంది అడిగారు. నేను కూడా రీసెర్చ్ చేయగా చేయగా ఫైనల్ గా తెలిసింది ఏంటి అంటే ఇక్కడ సాయికృష్ణ ఏజెన్సీస్ లో పుట్టమన్ను దొరుకుతుంది అని. వైజాగ్ లో ఉన్న మన సబ్స్క్రైబర్స్ చాలా మంది ఈ ప్లేస్ కి వెళ్ళి పుట్టమన్ను కూడా తీసుకునే వాళ్ళు ఉన్నారు. అండ్ I think వీళ్ళు రీసెంట్ గానే బ్రాస్ కలెక్షన్ కూడా స్టార్ట్ చేశారు. నేను కూడా రీసెంట్ గా ఒక 2 దీపం ప్రమిదలు తెప్పించుకున్నాను. అవన్నీ కూడా నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోస్ లో షేర్ చేశాను. So yeah, that is all about Sai Krishna Agencies. And location కూడా మీకు అక్కడ క్లియర్ గా కనిపించిందని అనుకుంటున్నా. ఇంకా పూజకి కావాల్సిన ఐటమ్స్ అన్ని తీసేసుకున్నాం A to Z. ఇంక ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇంటికి వెళ్ళిన తర్వాత వీడియో ఏమి షూట్ చేయలేదు because నేను కంప్లీట్ గా రెస్ట్ తీసుకున్నాను. మార్నింగ్ ఎప్పుడో పడుకుంటే మళ్ళీ ఈవినింగ్ 5:30కి లేచాను. మళ్ళీ గబగబా ఒక 5 మినిట్స్ లో రెడీ అయ్యి ఇప్పుడైతే బయటికి వెళ్తున్నాం. ఇక్కడ ఏంటంటే డాడీ యాక్చువల్ గా పిక్నిక్ కి వెళ్తున్నారు అనమాట వాళ్ళ ఆఫీస్ టీమ్ తో. సో అది మ్యాటర్. డాడీ పిక్నిక్ కి వెళ్తున్నారు కాబట్టి నన్ను మా హస్బెండ్ ని త్రినాథ్ మేళ కూర్చొని చేయమన్నారు. అందుకనే నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండిపోయాను. లేకపోయి ఉంటే మా హస్బెండ్ తో పొద్దున్నే వెళ్ళిపోయేదాన్ని. ఇంకా అలా డాడీ బయలుదేరి వెళ్ళిపోయారు. నెక్స్ట్ నేను, అమ్మ, తర్వాత బుజ్జి బంగారం, అనుష, మేము నలుగురం కలిసి కొంచెం పనుండి జాసాలుకాస్కి వెళ్తున్నాం.
వేసుకొని కనిపిస్తే అడిగేదాన్ని. ఇంకా పనంతా అయిన తర్వాత బయటకు వచ్చేటప్పుడు జోస్ ఆలుక్కాస్ పక్కనే బజ్జీ కొట్టు ఉంటుంది. సో వాళ్ళ దగ్గర బ్రెడ్ బజ్జీ అయితే ఎక్సలెంట్ ఉంటుందబ్బా. ఇంక ఇప్పుడు కూడా బ్రెడ్ బజ్జీ పార్సిల్ చేయించుకొని ఇంటికి తీసుకొచ్చేసాం. ఈ రోజు డాడీ కూడా పిక్నిక్కి వెళ్ళారు కాబట్టి బాప వాళ్ళని మా ఇంటికే రమ్మన్నాను. బాప మురళి వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ కూడా బ్రెడ్ బజ్జీ పార్సిల్ చేపించేశాను. సో ఇంకా ఇంటికి వచ్చి నైట్ డిన్నర్ బ్రెడ్ బజ్జీ తినేసి మంచిగా పడుకొని మళ్ళీ ఇది నెక్స్ట్ డే మార్నింగ్. పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ అవన్నీ కంప్లీట్ చేసిన తర్వాత అరౌండ్ 12:30 1 ఆ టైంకి ఇప్పుడు మళ్ళీ బయలుదేరి బయటికి వెళ్తున్నాము. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే సిఎంఆర్ సెంట్రల్కి. యాక్చువల్గా ఈరోజు సండే, మంచిగా నాన్ వెజ్ ఏదైనా తీసుకొచ్చి కుక్ చేసుకోవచ్చు. కాకపోతే ఈరోజు ఈవినింగ్ త్రినాథ్ మేళా చేస్తామన్నమాట. సో ఎవరం నాన్ వెజ్ తినము ఎక్సెప్ట్ మురళి అండ్ వియాన్. వాళ్ళిద్దరికైనా ఇంట్లో కుక్ చేయాలంటే కొంచెం కష్టం కదా. సరే ఇంకా ఇంట్లో అసలు ఏం కుక్ చేయొద్దు, పదండి అందరం బయటికి వెళ్ళిపోదాం, బయట తిందామని చెప్పాను. యాక్చువల్గా అయితే మురళి రాను అని గోల్ పెట్టాడు, ఇంటి దగ్గరికే ఫుడ్ ఆర్డర్ చేసుకుందాము, బయటికి ఏం వెళ్తాము వద్దులే అని. కాకపోతే నేనే ఇంకా ఫోర్స్ చేసి తీసుకొచ్చాను అనమాట. ఇంకా నా బలవంతం మీద వాడు వచ్చాడు. సో ఫైనల్ గా సిఎంఆర్ సెంట్రల్కి అయితే వచ్చేసాము. మొన్నే రీసెంట్ గా సిఎంఆర్ సెంట్రల్లో రీఅరేంజ్ చేశారు. సో మొత్తం అరేంజ్ చేసిన తర్వాత రావడం ఇదే ఫస్ట్ టైం. సో ఎక్కడెక్కడ ఏ సెట్ చేశారు, ఏ స్టోర్స్ ఓపెన్ చేశారు, స్టోర్ లో కలెక్షన్ ఎలా ఉంది అంతా చూద్దామని చెప్పేసి ఫస్ట్ చిన్నగా విండో షాపింగ్ స్టార్ట్ చేశాము. సో మా విండో షాపింగ్ ఎలా ఉందో ఒకసారి చూసేయండి. యాక్చువల్ గా ఇక్కడ నేను ఒక శారీ తీసుకుందాం అనుకున్నాను, దాన్ని కంప్లీట్ గా డ్రెస్ కింద కన్వర్ట్ చేద్దామని. అప్పటికి పాపం మా హస్బెండ్ పడుకొని ఉన్నా సరే వీడియో కాల్ చేసి ఏ కలెక్షన్ బాగుంది ఏంటి అన్ని సెట్ చేసుకున్నాము. ఆయన అయితే కలెక్షన్ బాగుంది ఒక 2-3 వెరైటీస్ తీసుకో అన్నారు. కాకపోతే ఎందుకో లాస్ట్ మినిట్ లో నో అనిపించింది, ఇంకా వెంటనే వదిలేశాను. ఫస్ట్ 1-2 ఫ్లోర్స్ ఎక్స్ప్లోర్ చేసాము. ఆ తర్వాత బాగా ఆకలేస్తుంది, అప్పటికి 2:30 అయిపోయింది అనమాట. డైరెక్ట్ గా ఇంకా ఫుడ్ కోర్ట్కి వచ్చేసి ఇక్కడ లంచ్ చేసిన తర్వాత అప్పుడు రిమైనింగ్ ఫ్లోర్స్ ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకున్నాము. ఇలా బయటకు వచ్చినప్పుడు వీడియోస్ షూట్ చేయాలన్నా నాకు ఈ మధ్య భయం వేస్తుంది. ఏమంటే జనాలందరికీ నేను బయట తిరగడమే కనిపిస్తుంది. కాకపోతే I badly wanted to spend time with my family or I need this break అనిపించినప్పుడే నేను బయటికి వెళ్తాను. లేదా ఎవరు ఎన్ని చెప్పినా ఎంత గింజుకున్నా నేను బయటికి రాను. అండ్ ఇలాంటి బ్రేక్స్ మ్యాండేటరీ అనిపిస్తుంది అబ్బా నాకు. ఎప్పుడు మన రొటీన్ మనం సెట్ చేసుకొని అది ఫాలో అవుతూ ఉంటాము. కాకపోతే అప్పుడప్పుడైనా అట్లీస్ట్ 3 to 4 మంత్స్కి ఒకసారైనా ఇలా బ్రేక్ తీసుకోవడం వల్ల ఇలా ఎక్స్ప్లోర్ చేయడం వల్ల మనకు ఒక రీస్టార్ట్ లాగా ఉంటుంది, రిఫ్రెష్ అయిపోతామబ్బా. ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఈ రోజు మురళిని అదే మాట చెప్పి తీసుకొచ్చాను. వాడు వాడి కంఫర్ట్ జోన్ వదిలి అసలు ఎక్కడికి బయటికి వెళ్ళడు. ఈ రోజు కూడా నా బలవంతం మీద వచ్చాడు. By the end of the day Murali నాకు చెప్పింది ఏంటి అంటే, ఇలాంటి బ్రేక్ కావాల్సిందే, అట్లీస్ట్ 2-3 మంత్స్ కైనా ఇలాంటి బ్రేక్ తీసుకుంటే బాగుంటుంది. మళ్ళీ మీరు సంక్రాంతికి వచ్చేటప్పుడు అందరం కలిసి ఇలా ప్లాన్ చేసుకుందామని వాడే నాకు చెప్పేటప్పటికి I feel it. ఎందుకంటే వాడు ఏంటి, వాడి కంఫర్ట్ జోన్ ఏంటి అనేది నాకు తెలుసు. వాడనే కాదు, మా బాప్ప కూడా తన కంఫర్ట్ జోన్ లో ఉండిపోతుంది. బట్ వన్స్ అదంతా వదిలేసి బయటకు వచ్చిన తర్వాత మనం ఎక్స్ప్లోర్ చేయడం స్టార్ట్ చేస్తాము, కొత్త విషయాలు తెలుస్తాయి. ఇప్పుడు ట్రెండ్ ఎట్లా నడుస్తుంది, సొసైటీ ఎట్లా ఉండింది, మనం ఎట్లా బిహేవ్ చేయాలి, సొసైటీతో ఎలా మింగిల్ అవ్వాలి, సిచ్యువేషన్ వచ్చినప్పుడు మనం ఇండివిజువల్ గా ఎలా స్టాండ్ తీసుకోవాలి, ఇవన్నీ కూడా మనకి తెలుస్తాయి. సో నా బ్రేక్ అయితే ఇలా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడము, మంచిగా లంచ్కి వెళ్ళడము, లేదా డిన్నర్ ఇలా మాల్స్కి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేయడము చేస్తూ ఉంటాను. So what is about your break? మీరు ఎలాంటి బ్రేక్స్ తీసుకుంటారు? ట్రావెల్ చేస్తారా? Or else what do you plan అనేది let me know in the comment section below. ఇంక ఇక్కడైతే లంచ్ చేసిన తర్వాత again we started exploring. Home center కి వచ్చాము. హోమ్ సెంటర్ లో సెంటెడ్ క్యాండిల్స్ అయినా, పర్ఫ్యూమ్స్ అయినా, రూమ్ స్ప్రేస్ అయినా చాలా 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 బాగుంటాయి. నాకు ఫ్రేగ్రెన్సెస్ అంటే చాలా ఇష్టము. సో ఇక్కడ కొన్ని ఎక్స్ప్లోర్ చేశాను అనమాట.
ఏది? ఇవి బాగుంటాయమ్మా. ఇవి ఈ రెండు బాగానే ఉంటాయి. ఇక్కడికి వచ్చేసరికి ఫోన్లే నేను పట్టుకుంటాను, ఎందుకు వచ్చి నువ్వు వణికిపోతున్నావు ఫుల్గా.
ఇది ఇందులో వేసుకుంటారు అంతే.
తెలుసు తెలుసు, అంత వర్కౌట్ అవ్వదులే వాళ్ళకి.
ఇంకా వేరే చూపించమంటారు అయితే?
వద్దులేండి, స్ప్రే లాంటిది ఏదైనా ఉంటే చూపించండి. ఇవి కూడా ఎసెన్షియల్ ఆయిల్సేగా,
అంటే ఇలా గ్లాస్.
డిఫ్యూజర్స్,
ఇదిగోండి.
Room freshener.
అవును.
చిన్న స్ప్రే చేయి.
అబ్బా, ఆ రూమ్ ఫ్రెషనర్ ఫ్రేగ్రెన్స్ అయితే చాలా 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 బాగుండింది. కాకపోతే దాని కాస్ట్ కూడా అంతే బాగుందన్నమాట. 799 are 899 అలా ఉండింది, కరెక్ట్ గా ఎగ్జాక్ట్ గుర్తులేదు. కాకపోతే కొంచెం మంచి రేంజ్ లోనే ఉందన్నమాట. అంత పెట్టి ఆ ఫ్రేగ్రెన్స్ తీసుకోవడం అవసరం లేదేమో అనిపించింది, ఇంకా తీసుకోలేదు. నాకు కాదు, యాక్చువల్ గా మురళి చూడమన్నాడు, వాడి కోసం చూశాను. సో వాడైతే వద్దని చెప్పేశాడు. అండ్ ఇవి ఆర్టిఫిషియల్ ప్లాంట్స్, కాకపోతే చూడడానికి రియల్ ప్లాంట్స్ లా ఉన్నాయి. వీటి కాస్ట్ కూడా బాగుంది, అరౌండ్ 3500 ఆ రేంజ్ లో ఉన్నాయన్నమాట ఒక్కొక్క ప్లాంట్. అదే చెప్తున్నాను, ఇలా ఎక్స్ప్లోర్ చేయడం వల్ల మనకి కొత్త విషయాలు తెలుస్తాయి, దునియా ఎట్లా ఉండిందో అర్థమవుతుంది. ఇంకా హోమ్ సెంటర్ లో చాలా మంచి కలెక్షన్ ఉండింది. జస్ట్ ఒక గ్లిమ్స్ లాగా యాడ్ చేస్తాను, చూస్తూ ఉండండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది అండ్ నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తా.
ఇక్కడ డిన్నర్ సెట్ కలెక్షన్ అయితే సూపర్ ఉండింది. కాకపోతే పీస్ వైజ్ కాస్ట్ వేస్తారంట. ఒక్కొక్క పీస్ అరౌండ్ 600 నుంచి స్టార్ట్ అవుతుంది. మొత్తం డిన్నర్ సెట్ తీసుకోవాలంటే కొంచెం బడ్జెట్ ఎక్కువైపోతుంది. అందుకనే ఇంకా నేనేం చూడలేదు. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇగోండి ఇంకా వీడు ఆడడం స్టార్ట్ చేశాడు. వీడిని యాక్చువల్ గా ప్లే జోన్ కి తీసుకెళ్దాం అనుకున్నాను, కానీ ఆ కార్డ్ తీసుకురావడం మర్చిపోయాను. అందుకనే పాపం వీడిని అయితే ఆడించడానికి తీసుకెళ్ళలేదు. ఇంకా తర్వాత కిందకు వచ్చేసాం. కింద ట్రెండ్స్ లోని మా హస్బెండ్ కి ఈ షర్ట్ తీసుకున్నాను అనమాట. నాకు ఇది చాలా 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 బాగా నచ్చింది. ఆయనకి బాగుంటుంది అనిపించి వెంటనే ఇంకా తీసుకున్నా. ఇంకా మాకు మ్యారేజ్ అయిన తర్వాత ఆయనకి తీసుకున్న ఫస్ట్ గిఫ్ట్ ఇదే. సో మంచిగా ప్యాక్ చేయించేసి తీసుకెళ్తున్నాను. సైజ్ నాకు తెలియదు, కాకపోతే మా పిన్ని కొంచెం హెల్ప్ చేశారనమాట. తనకు కూడా సైజ్ కన్ఫ్యూజనే. ఇంకా డైరెక్ట్ గా మా హస్బెండ్ కే కాల్ చేసి ఇండైరెక్ట్ గా అడిగాను. సో తనకైతే ఐడియా లేదు, డౌట్ వస్తుందేమో అనుకున్నాను, కానీ he have no clue. తనకి నచ్చదేమో అనుకున్నాను, కానీ లక్కీగా ఆయనకు కూడా ఈ షర్ట్ నచ్చింది. So yeah, that is the first gift which I have given to him. ఇంకా అలా చిన్న షాపింగ్ కంప్లీట్ చేసుకుని ఇంటికి వచ్చేసరికి 4 అయిపోయింది. వెంటనే ఇంకా పరుగో పరుగు ఎవరి కాలం ఫ్రెష్ అయిపోయి పూజ పనులు స్టార్ట్ చేసాము. ఎందుకంటే సాయంత్రం త్రినాథ్ మేళా చేయాలని చెప్పాను కదా. ఇంకా మేము పూజ దగ్గర అన్ని అరేంజ్ చేసుకునే లోపే మా హస్బెండ్ కూడా ఇంటికి వచ్చేసారు. సో మా ఇద్దరం కలిసి ఈ రోజు పూజ చేస్తాము, because daddy picnic కి వెళ్ళారు కాబట్టి.
నీళ్ళు పూజలు చేసుకున్నారా గైస్? ఇదే లాస్ట్ పూజ, సెకండ్.
దేవుడు పెట్టి. దేవుని పెట్టి.
ఆపండి.
ఎవరైనా తీసుకుంటారమ్మా.
అమ్మ, ఎందుకంటే మర్రా కంటే అలాగ ఉంటుందమ్మా, అలాంటి చెట్టు అయితే మంచి.
ఆపమ్మను. గొడ్డ అక్కడ.
ఇంట్లో గల చిల్లర సామాన్లు అమ్మి 5 రూపాయలు తెచ్చి భార్య చేతికి ఇచ్చాడు. ఆమె ఎంతగానో 50 రూపాయలకి ఇచ్చితిని, ఆవును 5 రూపాయలకే ఎవరైనా ఇచ్చేస్తారన్నాడు. ఆ మాటలు విన్న మధుసూదనుడు ఆవును దూడను తనకిమ్మని తన వద్దగల 5 రూపాయలను షావుకారు చేతిలో ఉంచాడు. కాలం గడిచిన తరువాత దాన్ని వెతుకుతూ మధుసూదనుడు దిగ్గజ రాజు.
చేయడం త్రినాథుల ఆగ్రహానికి రాజు.
ఇంకా కథ చదివేటప్పుడు మా పాటలు చూడాలి. నాకు తెలుగు సరిగ్గా రాదు, ఈవెన్ మా హస్బెండ్కి కూడా రాదనమాట. సో మొత్తానికి ఇద్దరం ఎలాగైతేనేం బ్యాలెన్స్ చేసి పూజ అయితే చేసుకున్నాము. పూజ అయిపోయిన తర్వాత నేను ఇంకా బయలుదేరి అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చేస్తున్నాను. Because next day నుంచి మా హస్బెండ్కి ఆఫీసు, బుజ్జిబంగారానికి స్కూల్స్ రెండు ఉన్నాయి. యాక్చువల్గా అయితే ఈరోజు నైట్ ఇక్కడే ఉండిపోయి నెక్స్ట్ డే మార్నింగ్ వద్దాం అనుకున్నాను. కాకపోతే లాస్ట్ మినిట్ హడావిడి అయిపోతుంది. బై షార్ప్ 8 o'clock అంతా వీళ్ళకి బాక్సెస్ అన్ని రెడీ అయిపోవాలి. ఈ లోపే టిఫిన్స్ ఇవన్నీ అంటే కుదరదు. సో ముందు రోజు నైట్ వెళ్ళిపోయాను అనుకోండి, మంచిగా నైట్ పడుకొని నెక్స్ట్ డే మార్నింగ్కి అంతా సెట్ చేసుకోవచ్చు. అండ్ డాడీ కూడా ఈరోజు మార్నింగ్ ఎర్లీ అవర్స్లోనే ఇంటికి వచ్చేస్తారనమాట. ఇంకా నేను ఒక్కదాన్నే డిన్నర్ చేశాను. తండ్రి కొడుకు ఇద్దరు ఏం తినలేదనమాట. ఏమంటే ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ చికెన్ ఉందంట, అది తింటారంట. సో ఏదో చేసుకుంటారా బాబు అని చెప్పేసి వదిలేసా. ఇంకా అలా మా ఒక చిన్న వెకేషన్కి బాయ్ చెప్పేసి మళ్ళీ మా రొటీన్ లైఫ్లోకి ఎంటర్ అయిపోతున్నాము. సో యా, ఇది ఇవాల్టి వీడియో. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే like, share, comment and please do subscribe to our channel. Don't forget to press the bell icon for more videos. Once again, thank you so much for watching this video till the end. ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు take care and bye.